హాయ్ అండి, అందరికీ నమస్తే. డిజిటల్ మహిళ నుంచి నాకు ఆర్డర్ వచ్చిందండి. మేడము లలితా మేడం అని మేడం ఆర్డర్ చేశారు. హెయిర్ క్లిప్స్, చిన్న క్లిప్ అండి, and bands and baby baby clips, crunchy bows three చేశాను. అండ్ చిన్న చిన్న పౌచెస్, ఏటీఎం కార్డ్ పౌచెస్, అవి చిన్నవి కాయిన్ పౌచెస్ అవి అవి స్టిచ్ చేశానండి. ఇవి విజయవాడ వరకు పంపిస్తున్నాను. మేడం సంఘంలో రీసేల్ చేయడానికని నాకు ఆర్డర్ చేశారండి. Thank you madam support చేసినందుకు. నా ఫస్ట్ ఆర్డర్ అండి, అందుకే హ్యాపీగా ప్యాక్ చేస్తున్నాను. ఫస్ట్ ఆర్డర్ ఇది. మీకు ఎవరికైనా కస్టమైజేషన్ కోసం కావాలన్నా, రీసేలింగ్కి కావాలన్నా నేను మేక్ చేసి ఇస్తానండి. కావాల్సిన వాళ్ళు కా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. విజయ విజయవాడ సంగం బజార్ అనేది స్టార్ట్ అవుతుందండి, డిజిటల్ మహిళ సంగం బజార్ అండి. అందుకోసమని మేడం ఆర్డర్ చేశారు. మేడం వుడెన్ టాయ్స్ అనేవి సేల్ చేస్తారు. ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్ అనేవి మేడం దగ్గర ఉంటాయి. కావాల్సిన వాళ్ళు వచ్చి తీసుకోండి. ఇంటి నుంచి చిన్న చిన్న బిజినెస్ చేసే ప్రతి మహిళకి సపోర్ట్ చేయండి. మనం మాల్స్కి వెళ్తే చాలా డబ్బులు ఖర్చు పెడతాం కదండి. దాని బదులు ఒక ఇలాగా బజార్స్ బజార్ పెట్టినప్పుడు మా లేడీ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి సపోర్ట్ చేయండి మీ వంతుగా. Thank you for watching అండి. వీడియో కనుక నచ్చినట్టే నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Diwali రోజు పొద్దు పొద్దున్నే లేచి ఫాస్ట్ ఫాస్ట్గా కొరియర్ చేసేద్దామని ప్యాక్ చేసేస్తున్నాను. మరి కొరియర్ ఉంటుందో లేదో తెలీదు. ఈరోజు కొరియర్ ఆఫీస్ ఉంటుందో లేదో నాకు తెలీదు. ఈరోజు ఈరోజు దివాళీ కదా, అందుకని. మన చేతి వృత్తులను మనము సపోర్ట్ చేసుకోవడం వల్ల ఒకరికి ఉపాధి అనేది దొరుకుతుందండి. అండ్ ఎకో ఫ్రెండ్లీ అండి ఇవి, యూనిక్గా కూడా ఉంటాయి. గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటాయండి. Thank you for watching once again.
నా first parcel ready.
Ready?
అదిగో అదిగో ఆడు.